అమృతరసాయనం శ్రీమన్మత్తమనోభృంగం శ్రీ పూర్ణానందరహిత కులారిచార్య మద్గురు గురుం భజే. మద్గురుదేవులైన శ్రీ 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 పూర్ణానందరహిత పుల్లారెడ్డి ఆర్య పాద పద్మములకు నా ద్వాదశి శిరస సాష్టాంగ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆలూరు గ్రామం నందు ఏర్పాటు చేసినటువంటి ఈ గురుబోధ మందిరం నుండి ఏర్పాటు చేసినటువంటి వేదాంత సభకు విచ్చేసినటువంటి బహుదూర ప్రాంతాల నుంచి ఎంతో వ్యయప్రయాసాలకు వచ్చి వచ్చేసినటువంటి అధ్యక్ష స్థానంలో ఉన్న బ్రహ్మానంద రెడ్డి స్వామి గారికి, ఉపాధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి మదనపల్లి వెంకటరమణ స్వామి గారికి, డాక్టర్ గారు అయినటువంటి శ్రీనివాస స్వామి గారికి, సుదూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి కాకినాడ విమలమ్మ కాళేశ్వరమ్మ గారికి, తిరుపతి నుంచి వచ్చినటువంటి గోపి గారికి, తెలుగు నుంచి వచ్చిన సంజయ్, పేరు పేరున ఆసీనులైనటువంటి గురువులకు, అదేవిధంగా మా సహపాఠి అయినటువంటి పా ప్రబోధానంద పాపయ్య స్వామికి ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడానికి సహకరించినటువంటి ఆలూరు గ్రామ పెద్దలకు, ఆలూరు గ్రామ తర్వాత ఈ చుట్టుపక్కల బోడాయిపల్లె ఈ గ్రామ ప్రజలకు, పుర పుర ప్రముఖులకు నేను వారి తరపున మళ్ళీ ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం నిన్న రాత్రి నుంచి నిన్నటి నుంచి బాగా సహకరించినటువంటి ఈ కార్యకర్తలకు కానీ ఆ వంట మాస్టర్లకు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక కార్యక్రమం నిర్వహించాలంటే అందరూ తలా తోయి తలా ఒక చెయ్యి వేస్తే తప్ప అది సాధ్యం కాదు. ఒకని చేత ఏది సాధ్యం కాదన్నట్లు. అదేవిధంగా ఇంకా ఇంకెవరున్నారు చెప్పారు మనకు ఇప్పుడు పాపయ్య స్వామి గురించి మొట్టమొదటి రెండు మాటలు చెప్పి తర్వాత బ్రహ్మానందరెడ్డి స్వామి చెప్పినంతగా కాకపోయినా కొద్దిగా ఆ దగ్గర ఆ దరిదాపుల వరకు ప్రయాణం చేస్తాం. ఎందుకంటే ఆయన జగమెరిగిన బాపనయ్య, ఆయనకి జగం అవసరం లే. ఇంకా మేము జగం ఎరుగుతాను, ఆయన జగం ఎరిగింది, ఆయన జగం ఇంకా మమ్మల్ని జగం ఎరగలే, మేమే జగాన్ని ఎరుగుతున్నాం కాబట్టి ఆయన చెప్పినంత ఉండకపోతే అంత ఎక్స్పెక్ట్ చేయకండి. ఎందుకంటే నేను ఇంకా లర్నరు, ఆయన టీచరు. తేడా చూసినారా? నేను ఇంకా నేర్చుకుంటున్నా, ఆయన నేర్పుతున్నాడు. ఆయనకు మనకు తేడా ఉంది కదా. ఆ ఇప్పుడు భగవద్గీతలో పురుషోత్తమ ప్రాప్తి యోగంలో ఒక శ్లోకం ఉంది. ఏమని? యదాదిత్యగతం తేజో జగద్భాషయతే అఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం అంటారు గీతాచార్యులు. ఏది? ఈ విశ్వానికంతా స్వయం ప్రకాశమైనటువంటి ఆ సూర్య భగవానుడే అని అంటే, మరి పెద్దలు ఏమని ఆలోచన చేశారేమో, ఆ సూర్య సూర్యుడు అనేటువంటిది జడ పదార్థం అని చెప్పిన ఇందాక. అది వాళ్ళకే వదిలిపెడతాం, అది జడ పదార్థమో కాదో మనకు తెలుసు. నాకు తెలిసినంత వరకు గీతాచార్యుడు చెప్పినది యత్ ఆదిత్యగతం తేజో జగద్భాషయతే అఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం అంటారు గీతాచార్యులు. అంటే ఈ విశ్వానికి స్వయం ప్రకాశమైనటువంటి నేను వచ్చి నేను ఈ విశ్వాన్ని అంతా ఎట్లా పోషిస్తున్నానో, ఈ దేహం అనే దానిలో చైతన్య స్వరూపుడనై నేను ఉండి మొత్తం నడిపిస్తున్నాను. ఇరవై నాలుగు ఇంద్రియాలను గాని, జాగ్రత్త అవస్థ గాని, స్వప్నావస్థ గాని, సుషుప్తావస్థ గాని, ఈ మూడు అవస్థలను దగ్గరుండి నేను నడిపించేది నేనే. పాపయ్య స్వామి మొట్టమొదటి ఒక మాట చెప్పా, ఏదని? అదిగో అల్లదిగో శ్రీ హరివాసం అంటారు నాయన, అదిగో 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 అని చెప్పి మనం ఏం చేసాం? స్వర్గలోకము, స్వర్గలోకం నుంచి సత్యలోకం, సత్యలోకం నుంచి వైకుంఠలోకం, వైకుంఠం నుంచి కైలాసలోకం పోయినాం. అక్కడ చూస్తున్నావే గాని అన్ని లోకాలను పరిపాలించేటువంటి పరిపాలకుడు నీ దగ్గరనే నీలోనే ఉన్నాడన్నమాట ఒప్పుకో. ఎందుకని? నిజము ముందర యథార్థం ఎప్పుడు తేలిపోతారు. నమ్మకం ముందర సరే, నమ్మకం ముందర సత్యం ఎప్పుడు నిలబడదు. సత్య వస్తువును సత్య పదార్థాన్ని ఎరిగిస్తామనైనా మేము అంత సులభంగా అంటే అంత సులభమా? ఏ అట్లా కాదులేపా అని చెప్పు. ఎందుకని? ఆ ప్రయాణం మన దగ్గర లేదు. ఏ నమ్మకం మనకుంది? మనకు ఈ భూమి మీద మానవ జన్మ ఎత్తినందుకు ఏం చేయాలా? పుణ్యం సంపాదించుకోవాలా. పుణ్యం సంపాదించుకుంటే స్వర్గంలో మనకు ఒక స్థానం ఉంటుంది. స్వర్గంలో స్థానం కోసమే కదా మనం ఈ తిప్పలు ఉపవాసాలు ఉండేది, తెల్లారని మూడు గంటలకు తలనీళ్ళ స్నానం చేసేది, దానం చేసేది, ధర్మం చేసేది, ఆ దేవుణ్ణి పెట్టుకొని, ఆ దేవతను పెట్టుకొని, ఆ విగ్రహాలు పెట్టుకొని ఆరాధించేది ఎందుకమ్మా? పుణ్యం కోసమే కదా. మరి అందులో స్వార్థమేమి? నేను ఒక్కనే స్వర్గానికి పోవాలి, నా పెళ్ళాం వద్దు, ఎవరన్నా కానీ నేను నా భర్త పోవాలని కోరుకుంటారా తల్లి? కోరుకుంటున్నామా మనం? కానీ నాకు పుణ్యం కాదు, నాకు స్వర్గంలో స్థానం ఇస్తాడు, మరి పక్కన నుండి పెళ్ళాం మొగుడు ఏం కావాలా కోరుకుంటున్నావా? ఏమ్మా ఏడ కోరుతున్నావు? స్వామి నన్ను మోక్ష విద్య నాకు గొడవ స్వామి అంటావు, నాతో పాటు నా మొగుడు కూడా గొడవ గొడవలు పోదా స్వామి అంటావా? ఎందుకని? అక్కడ మొదలైంది స్వార్థం. ఎక్కడ మొదలైంది? ఎక్కడైతే సుఖంగా ఉంటామో, ఎక్కడైతే సౌఖ్యంగా ఉంటామో, ఎక్కడైతే తిరిగి మనం రామో ఆ ప్లేసులే నన్ను ఉండవో, నాకాడ సుఖమైన. అందుకనే పెద్దలు ఏం చేశారంటే భక్తి ముక్తికి మార్గం చూపిలని చెప్పితే భక్తి మూఢభక్తి అయిపోయింది. మూఢభక్తి అయిపోయి భక్తులనే మునిగి తేలుతూ మునిగి తేలుతూ పునరభిజననం పునరభిమరణం అనేటువంటి దాన్ని ఫాలో అవుతూ ఉన్నారు. మరి వాస్తవంగా నమ్మకం ముందర సత్యం ఎందుకు తేలిపోతుంది? సత్యం అనేటువంటి వస్తువు సృష్టికి పూర్వము, సృష్టి ఉన్నప్పుడు, సృష్టి పోయిన తర్వాత కూడా ఎంత సత్యమైన పదార్థం నిలిచి ఉందో అట్టి సత్య పదార్థాన్ని మనము దర్శనం చేసుకోలేకపోతున్నాం. ఎందుకని? మనకు ఆ చూపే లేదు. ఏదో జరుగుతుంది కాలము, పొద్దున్న లేచినాము, ఒక పావులా దానం చేసి పది రూపాయలు పుణ్యం ఆశిస్తాం. పావులా దానం చేసిన వాడు పుణ్యం ఆశయడమే, పది రూపాయలు దానం చేసిన వాడు పుణ్యం ఆశయడమే, వంద రూపాయలు దానం చేసిన వాడు పుణ్యం ఆశయడమే, వెయ్యి రూపాయలు దానం చేసిన వాడు పుణ్యం ఆశయడమే. మరి పుణ్యానికి విలువ ఉందమ్మా?
పావులాకు విలువ ఉందా, పది పైసలకి విలువ ఉందా, రూపాయికి విలువ ఉందా? ఇంకా మా తాడిపత్రి గ్రామంలో సాబరంగా ఉందా, మీరంతా చూసింటారు చాలా మంది. సాబరంగా ఏం చేసేవాడు అంటే చెల్ల రూపు ఇచ్చేవాడు. వాడికి అయిపో దగ్గర అన్ని పాత రూపులు ఉంటాయి. ఈక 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 ఎత్తి పెట్టుకొని ఆడేవాడు. ఏడా మన శివాలయం కార్తీక మాసాలు ఏ బా తీసుకొని ఎవరు తీసుకుంటే ఏ తీసుకున్న లెక్క అంటే నీకు విలువ తెలియదు. చెల్లని రూపాయి అయ్యా అది. దాన్ని తీసుకొని మేమేం చేయాలంటే ఇది చెల్లకుండా పోయిందా, ఎన్నాళ్ళు ఎత్తి పెట్టినాడు ఆయన. ఉన్నాడు ఇప్పుడు లేడు ఆయన. కాబట్టి ఏది అర్థము అంటే ఏ.